లేకుండా సొరకాయలని ఈజీగా టెక్నిక్స్తో ఎలా కోయాలో ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదా రండి. మరి ఇలా కవర్లో హ్యాండిల్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది, మనకు తొందరగా అయిపోతుంది కోత అనేది. కూలోళ్ళు లేకపోయినా సరే మనం ఓన్గా కోసుకోవాలంటే కొన్ని సింపుల్ టిప్స్ని మనం ఎంచుకోవాలి. చూసారుగా, ఇలా కవర్ అయితే తగిలించుకొని మనకు తొందరగా అయిపోతుంది అనమాట. కౌంటింగ్ కదా మనకి కవర్ అనేది. నమస్తే, welcome back to our channel. ఈరోజు ఆనప తోటలో అయితే కాయలు కోస్తున్నాము, కానీ వర్కర్స్ లేరు, ఈరోజు రాలేదు. కానీ మనం కోసే టెక్నిక్లో ఈజీగా ఎలా కోయాలో నేను మీకు చూపిస్తా, తొందరగా అయిపోతుంది వర్క్. ఇప్పుడు నేను ఇక్కడ రెండు కవర్స్ తీసుకున్నా. మేము ట్రేల్లోని వేసుకోవట్లేదు అనమాట, డైరెక్ట్గా కవర్లో వేసుకొని నింపుకుంటే మనకి టైం అనేది సేవ్ అవుతుంది. తక్కువ టైంలో కూడా మనం ఎక్కువ కాయలు కోయచ్చు. అయితే ఇప్పుడు చూడండి, ఒక కవర్ని అంటే మనం వెళ్ళి మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళి కవర్లు తెచ్చుకునే పని లేకుండా నేను ఇలా హ్యాండ్కి అయితే పెట్టుకుంటున్నా. ఈ కవర్ ఉంది కదా, మనం మళ్ళీ కవర్ కోసం వెళ్ళే పని లేకుండా ఈ కవర్ని ఈ చున్నీతో అయితే కట్టేసుకుంటా. ఎలాగో చున్నీ వేసుకుంటాం కాబట్టి తొందరగా అయిపోతుంది. వర్కర్స్ మీదే ఆధారపడి పని చేయాలంటే వ్యవసాయం కుదరదు, కొన్ని కొన్ని మనం చేసుకోవాలి కాబట్టి. ఇదిగోండి కవర్ ఇలా వేసుకుంటా కదా, ఇది సైడ్కి వేసేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు మనం స్టార్ట్ చేసేద్దాం రండి. కోసిన కాయ ప్రతి కాయని ఇలా కవర్లో వేసేసుకుందాము. కొంచెం వెయిట్ వచ్చే వరకు ఇలా ఆపగలుగుతాము, తర్వాత మధ్య మధ్యలో పెట్టి కోసేసుకోవచ్చు. ఇలా కోయటం వల్ల ఏంటంటే మనకి టైం అనేది సేవ్ అవుతుంది. ఇంకొకటి మనం మోసే పని కూడా చాలా వరకు తప్పుతుంది. ఇది మీకు చాలా మందికి ఉపయోగపడుతుంది వ్యవసాయం చేసే వాళ్ళకి. ఎందుకంటే కూలోళ్ళు అంటే ఇలా చేయరనుకోండి, ఓన్గా చేసుకుంటే మాత్రం ఇలాగే చేసుకోండి, మీకు టైం చాలా సేవ్ అవుతుంది.